హాయ్ అందరికీ, good evening, welcome back to Patas Pilla Haritha vlog. అందరు ఎట్లూరు మంచిరా? నేనైతే హ్యాపీగా అండ్ సేఫ్గా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. విలేజ్ పటాస్ టీంలో ఒక అక్క అయితే యాడ్ అయిన విషయం అయితే మీకు తెలిసిందే, ఆ లెవెల్లో కాదు కవితక్క. సో ఆ కవితక్క అయితే ఇవాళ బర్త్డే. ఫస్ట్ టైం మన విలేజ్ పటాస్ టీంతో అయితే బర్త్డే జరుపుకుంటుంది. సో ఆ అక్క బర్త్డే ఎట్లా జరుపుతాము, కొన్ని సర్ప్రైజెస్, గిఫ్ట్స్ కొన్ని అయితే ఉన్నాయి. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ మనమైతే బర్త్డే అక్కని చూపిద్దాం. హ్యాపీ బర్త్డే అక్క.
Thank you. ఈ వ్లాగ్ రిలీజ్ అయినాక మీరు ప్రతి ఒక్కరు నాకు బర్త్డే విషెస్ చెప్తారు కనుక ప్రతి ఒక్కరికి thank you.
Happy birthday కవితక్క.
And spicy కూడా చేస్తుంది. నేను చూస్తలేను, ఆల్రెడీ స్టార్ట్ పెట్టిర్రు కిషోర్ అండ్ చిన్నన్న అక్షయ్.
Thank you నాన్న.
ఈమెనే బర్త్డే గారు లెక్కుంది, నువ్వు లేనే లేవు ఇంకా.
Thank you నాన్న.
పాపం చెంపలు పోయేటట్టు ఊదుతున్నారు. కొంచెం తక్కువ ఊదండి, ఎందుకైనా మంచిది, మళ్ళీ వలగకుండా. ఆట ఆడుతున్నారు.
మళ్ళీ మంచిగా
నీ స్కూల్ ఏం స్కూల్ రా?
Chhota Bheem school. Chhota Bheem.
చెప్పు చెప్పు చెప్పు.
S M
ఓ mummy పేరు ఏం పేరు రా?
మా మమ్మీ పేరా కవిత.
డాడీ పేరు?
ముకునాడు.
అక్క పేరు?
అక్క.
అక్క అక్క అక్కనే పిలుస్తావు నువ్వు?
ప్రియాంక.
ఈమె ఇంత లేదు, వీళ్ళ అక్కని ప్రియాంక అని పిలుస్తుంది ఇప్పటికి.
కాదు కాదు, ఏ ప్రియాంక అంటది.
తిప్పి కొడితే త్రీ ఇయర్స్. ఈమెనట అక్క అంటుంది. అక్క
ఎట్లా పిలుస్తావు ప్రియాంకని?
ప్రియాంక.
కోపం వస్తే ఏమంటావు?
ఇంకా కొన్ని బెలూన్స్ పెడదాం అనుకుంటున్నా, ఏడ పెట్టాలని ఆలోచిస్తున్నా. ఈ గోడలకు పెడదాం. సో గైస్ డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బర్త్డే గర్ల్ వచ్చి కేక్ కట్ చేస్తుంది.
ప్రియాంక.
తినడా వస్తుంది ఇప్పుడు ఎట్లయినా.
ఈరోజు ఫుల్గా తిని రేపటి నుంచి డైట్ చేసి స్లిమ్ అవుతా.
Wow super.
Thank you.
Happy birthday అక్క.
Thank you రా.
Happy birthday.
Spicy నాకు గిఫ్ట్ తెచ్చింది.
బా బా మేడం అసలు గ్రేట్, ఇంకా నేను చూడలే.
ఒరే ఇగో డబ్బా మాత్రం గాజులది, ఇందులో మాత్రం వాచ్ ఉంది. Thank you so much Spicy, thank you so much.
నడుస్తుందా మేడం చూడు ఒకసారి.
చూసినా మస్తు క్రియేటివిటీ.
పెట్టరా.
ఓకేనా?
అది గోల్డ్ రా.
Thank you Spicy watch,
Once more happy birthday.
thank you.
So guys మొత్తానికి మా రూమ్ లో బర్త్డే మే అయిపోతే జూన్ లో ఇదే పని. ఒక నెల ఒక్కొక్క నెల ఇద్దరు బర్త్డేలు ఉంటాయి మా పానాలకు. అంటే మేడం ఫీల్ అయ్యారు అయితే. సో మేడం మన విలేజ్ పటాస్లో I mean shoot చేయబట్టి సిక్స్ మంత్స్ అయిపోతుందా మేడం? సో కంటిన్యూస్గా మేడం అసలు మోర్ ఎనర్జీ ఫుల్ డెడికేషన్ తోటి, అరే ఇద్దాం రా పట్టుకో మేడంకి, మస్తు డెడికేషన్ తోటి చిన్న వీడియో కాంచి పెద్ద వీడియో చాలా కష్టపడకుండా. యాక్చువల్లీ మేడం వాళ్ళ సార్ చాలా పెద్ద బిల్డర్. సో సార్ తనకున్న బిజీలో కూడా మేడంని దించుకోవడం, పిక్ చేసుకోవడం. ఇంకా ఈ సమ్మర్లో అయితే పాపం మేడం ఎక్కువ ఇక్కడనే మన వీడియోస్తో స్పెండ్ చేసింది. యాక్చువల్లీ మేడం బర్త్డే ఒక వేరే రేంజ్లో వాళ్ళ ఇంటి దగ్గర అంటే పెద్ద పెద్ద స్టేజ్లో జరిగేది. సో లేదు మన విలేజ్ పటాస్ టీమ్ తోటే బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలని మన విలేజ్ పటాస్ గర్ల్స్ తోటి మేడం చాలా కనెక్ట్ అయిపోయింది. వాళ్ళు లేకుండా మేడం, మేడం వాళ్ళ పిల్లలు లేకుండా వీళ్ళు ఉండలేకపోవడం అలా జరుగుతుంది అనమాట. అంటే ఆ బాండింగ్ అలా మూవ్ అవుతుంది. So anyway madam thank you so much మీరు కంటిన్యూగా వచ్చి విలేజ్ పటాస్లో వర్క్ చేసుకున్నందుకు. And once again wish you happy birthday madam. మీరు ఇంకా చాలా సక్సెస్ఫుల్ అయ్యి పెద్ద పెద్ద మూవీస్ చేయాలని మేమైతే కోరుకుంటున్నాం. అంటే ఎనీవే మేడం మేమైతే ఇక్కడ మీరు బర్త్డే చేసుకున్నందుకు మేము చాలా హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సో సార్ కూడా ఉండుంటే కొంచెం ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, కొంచెం ఎంజాయ్ చేస్తున్నాం. మా కుమార్ గారు అట్లా సార్తో ఎంజాయ్ చేస్తాం. సో మేడంకి అయితే మన విలేజ్ పటాస్ టీం నుంచి ఒక కేక్ అయితే తెప్పించినాము. మేడం మీరు ఇంకా చాలా సక్సెస్ఫుల్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చేతులు ప్రియమ్మా
గుర్తుందా నీకు? నీది గుర్తుంది, అక్షయ్ గాని గుర్తుంది, నాదే గుర్తుంది.
హ్యాండ్ బర్త్డే పాప అందరు గుర్తుంది. మీరైతే హ్యాపీగా, అంటే పైసలతో ఏం లేదు కానీ అంటే మన మనసు అంటే I mean మన హ్యాపీనెస్ ఎక్కడ ఉంటే అక్కడ వెళ్ళి చేసుకో, ఏదైనా జరుపుకుంటాం అనమాట.
చాలా హ్యాపీ.
ఏం చూస్తున్నారు నిజమే అది. సో మేడం కోసము మనం ఒక గిఫ్ట్ కూడా రెడీ చేసినాము. సో ఆ గిఫ్ట్ ఏందో చూసేద్దాం, ఓపెన్ చేద్దాం.
Happy birthday madam.
Okay ఇటు పట్టుకో
ఇప్పటిదాకా నేనే పట్టుకున్నా.
ఆగు, నేను పట్టుకోదు ఇప్పుడు.
మేడం, పట్టుకోండి.
యాక్చువల్లీ కుమార్ ఇవ్వాలని. Thank you Kumar,
సరే కుమార్ అన్న ఒకసారి.
రెడీ.
అందరికీ thank you so much.
హలో,
ఏముంది?
మీకు కనిపి మీకు కనిపించిందని నేను చూడొద్దా?
ఏముంది?
చేత్ర చేత్రప్రియ ఫోటో కదా.
సో మేడం గిఫ్ట్ ఇది.
నేను చూస్తా.
మేడం కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, ఆగరా, కళ్ళు మూసుకోండి.
ఇట్లా ఇట్లా.
ఓకే, కళ్ళు మూసుకోండి. ఒక్క నిమిషం.
వావ్, అందరూ
వన్ మేడం కళ్ళు మూసుకో, మొత్తం మూసుకోండి మేడం.
మూసుకున్నా.
వన్ మీరు అట్లా క్లోజ్, ఇంకా కంప్లీట్ క్లోజ్.
ఏముంది అలా?
సో మూసుకురా, ఇంకా లేదు చూస్తున్నారు already.
ఏ చూడట్లేదు.
Okay, one two three చూడండి మేడం.
Two
ఓపెన్ చేయాలా?
చేయండి.
Wow, అందరూ
wow, super.
Happy birthday, happy birthday.
Thank you so much
Kavitha madam.
Kavitha madam.
So madam పైన ఉన్న రెస్పెక్ట్ మాకు అలాంటిది. మేడం ఎలా ఉందండి గిఫ్ట్?
నిజంగా thank you so much. Cake అదిరిపోయింది, గిఫ్ట్ అయితే చాలా అదిరిపోయింది,
సో
బెదిరిపోవడం అంటే
చాలా బాగుంది,
ఎక్కడ పెట్టాలి? ఇన్నా ఇంటికి తీసుకోతురా?
గిఫ్ట్ ఎక్కడ పెడదాం?
ఇంటికి.
ఇంటికా?
ఇక్కడే పెడదాం. లేదు ఎవరిది అది?
ఏదో ఇక్కడ పెట్టుకున్నావు
ఇంటికి.
ఇక్కడ పెడదాం. మేడం గిఫ్ట్ ఎట్లుంది?
చాలా బాగుంది. అందరికీ thank you so much. Actually మీరు అందరు ఇంత క్లోజ్ అవుతారని నేను అనుకోలేదు. స్టార్టింగ్ వచ్చినప్పుడు కొంచెం మళ్ళీ వస్తానా అనుకున్నా, వీళ్ళ ప్రేమ వల్ల రోజు వస్తూనే ఉన్నా. Haritha thank you so much. నా బర్త్డే నా బర్త్డే కోసం చా మటన్ కూడా అన్ని కుక్ చేసింది, చాలా కష్టపడ్డది.
నిజంగా ఈ బర్త్డే ఎంత? అవునా? ఓయమ్ము,
ఇదంతా క్రెడిట్ అయితే ఫస్ట్ అనిల్కి హరితకి ఇస్తా.
thank you madam. నన్ను ఎక్కడ Mention చేయమని భయపడ్డా, ఇంతసేపు హరిత గురించి చెప్పి హరితకే క్రెడిట్ ఇస్తాను మస్తు భయపడ్డా.
Thank you. పర్లేదు.
పాపం బిచ్చపతి గాడు గజ్వేల్ పోయి అన్నీ తెచ్చింది పోయింది.
నెక్స్ట్ కిషోర్కి భిక్షుకి thank you so much.
సరే సెకండ్ ఆప్షన్
అంటే మేము
మేడం మేడం
నా నాకు మెహందీ తెచ్చినందుకు చిన్నకి thank you.
Madam మేమే తెచ్చినాం మేడం, మైదా కూడా
అయితే అది కూడా thank you వీళ్ళిద్దరికి.
madam మళ్ళీ ఒకసారి thank you చెప్పండి
ఇక్కడ
ఈ గిఫ్ట్ తెచ్చినప్పటి నుంచి నాకు ఇవ్వాలని కుమార ఆతృత పడుతుండు.
ఆతృత పడుతున్నా.
పెద్ద thank you కుమార్కి.
మేడం. నాకు కూడా ఒకసారి thank you చెప్పరా
ఎందుకురా?
Thank you so much Bhikshu.
madam. నాకు కూడా చెప్పండి మేడం.
ఎందుకో తెలీదు, చెప్పమంటే చెప్తున్నా.
No mention madam.
సరే ఓకే, ఎనీవే బర్త్డే అయితే చాలా హ్యాపీగా సంతోషంగా మేడం చాలా సాటిస్ఫై అయిపోయింది. నెక్స్ట్ తెలుసు కదా మనం ఎక్కువసేపు ఆకలి కాగలేము.
మా
సో తింటే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు, నేను కూడా ఎర్లీ మార్నింగ్ లేవాలి.
అవునవును.
Special thanks to Haritha, Shravani, I C. Thank you so much. I miss you Bhanu. భానుకి రేపు ఎగ్జామ్ ఉండడం వల్ల ఈరోజు రాలేదు. Miss you Bhanu. నాకు బర్త్డే విషెస్ చెప్పిన వాళ్ళందరికీ one second thank you. Special thanks to Anil and Haritha. Thank you,
బగారన్నం, mutton curry. So guys మేమైతే కవితక్క బర్త్డేకి special mutton and bagara rice అయితే చేసినాము. ఎప్పుడైనా ఎవ్రీ బర్త్డేకి అయితే చికెన్ చికెన్ బిర్యానీ అది ఇది ఉంటుంది. కాకపోతే ఫస్ట్ టైం స్పెషల్గా మటన్ అవుతున్నది అక్క.
thank you రా, thank you so much.
Okay, అంటే అన్ని బర్త్డేలాగా ఈ బర్త్డే కూడా కొంచెం స్పెషల్గా అయిందన్నమాట. సో తినేద్దాం ఇక.
ఫస్ట్ బర్త్డే గర్ల్కే ఇద్దాం.
నలుబొక్క అన్నకు పెద్ద పడ్డది, నాకు చిన్న పడ్డది, కానీ టేస్ట్ బాగుంది.
మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్.